Hi friends, welcome back to our channel Swapnakitchen&vlogs. నేను మీ స్వప్న. ఈరోజైతే చాలా సింపుల్గా, టేస్టీగా, ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పని విధంగా మఖానా మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలున్న ఈ తామర గింజల్ని ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. నిజంగా నాన్ వెజ్ కర్రీ తిన్నంత ఫీల్ ఉంటుంది, అంత బాగుంటుంది. ముందుగా అడుగు మందంగా ఉండే ఒక కడాయిని తీసుకొని 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకుంటే చాలండి, ఎక్కువ ఏం వేయాల్సిన అవసరం లేదు. మీరు ఎంత ఆయిల్ వేసినా ఈ మఖానా అబ్జర్వ్ చేసేస్తుంది. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు మఖానాని వేసుకొని ఆపకుండా కలుపుకుంటూ ఉండాలి. ఈ మఖానా ఫ్రై అవ్వడానికి ఒక 2 to 3 minutes పడుతుంది. మీరు కలపడం ఆపేశారంటే ఉత్తనే మాడిపోతుంది. సో ఆపకుండా కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీదే ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ తామర గింజల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల స్కిన్ ఏజింగ్తో ఫైట్ చేస్తుంది. నెక్స్ట్ ఎన్నో విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ అనేవి రిచ్గా ఉంటాయి. ఫ్యాట్ కంటెంట్ అనేది అస్సలు ఉండదు, ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఈ మఖానాని 6 మంత్స్ బేబీస్ నుండి పండు ముసలి వాళ్ళైనా ఎవరైనా సరే ఈజీగా తీసుకోవచ్చు, ఏ మాత్రం డౌట్ లేదు, సింపుల్గా డైజెస్ట్ అయిపోతుంది. మఖానా మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కకి తీసుకొని అదే ప్యాన్లో 2 to 3 table spoons of ఆయిల్ని వేసుకొని ఒక్క బిర్యానీ ఆకుని వేసుకొని సన్నగా తరిగిన 2 వరకు ఉల్లిపాయలను వేసుకోవాలి. బిర్యానీ ఆకు అనేది ఇందులో మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఈ మఖానా కర్రీకి మెయిన్ టేస్ట్ అనేది ఇక్కడే డిపెండ్ అయి ఉంటుంది. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మసాలా కోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని 1 నుండి 2 వరకు టమాటోలు, ఒక 10 జీడిపప్పు పలుకులు, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్రను వేసుకొని మెత్తటి పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. అస్సలు గరుకు అనేది ఉండకూడదు. ఎంత మెత్తటి ప్యూరీలా ప్రిపేర్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్, ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని మసాలా పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయి పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. ఈ కర్రీ టేస్ట్ అంతా ఈ మసాలాని మనం ఎలా మగ్గిస్తున్నామో అనే దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. సో అస్సలు కంగారు పడకుండా ఆయిల్ సపరేట్ అయి పైకి తేలేంత వరకు మగ్గనివ్వండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు బీట్ చేసుకున్న పెరుగును కూడా వేసుకోండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఇంకా బాగుంటుంది. ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ లేనట్లయితే పెరుగును వేసుకోండి, సరిపోతుంది. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు లో ఫ్లేమ్ మీదే మగ్గనివ్వండి.
బీపీ, షుగర్, కిడ్నీ సమస్యలు ఇలాంటి వాటితో బాధపడే వాళ్ళు ఈ తామర గింజల్ని వారానికి ఒక్కసారైనా తీసుకోవడానికి ట్రై చేయండి. మెయిన్గా కిడ్స్కి బ్రెయిన్ డెవలప్ అవ్వాలి అన్నా, వాళ్ళు యాక్టివ్గా ఉండాలి అన్నా వీక్లీ వన్స్ అయినా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. ఒకవేళ వాళ్ళు కర్రీ తినడానికి ఇష్టపడకపోతే మఖానాని సింపుల్గా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఉప్పు కారంతో గార్నిష్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా ఆ రెసిపీ కావాలి అంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ సపరేట్ అయ్యి పైకి తేలుతూ ఉన్నప్పుడు లైట్ క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకోండి. మీ గ్రేవీ కన్సిస్టెన్సీ మీకు ఎలా కావాలి అనే దాన్ని బట్టి చూసుకొని వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే స్టెప్ అయితే ఆప్షనల్, నచ్చిన వాళ్ళు మాత్రమే యాడ్ చేసుకోండి. ఇలా మనం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఎవరైనా కొంచెం పులుపుని ఇష్టపడే వాళ్ళైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, మీకు అప్పటికీ తెలియకపోతే ఒక 2-3 పిక్కల చింతపండు గుజ్జును వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ అలా ఇష్టపడిన వాళ్ళైతే అదే స్కిప్ చేసేయచ్చు. ఇదంతా బాగా బాయిల్ అయ్యి కర్రీ దగ్గర పడుతున్నప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న మఖానాని కూడా వేసుకొని, మఖానా వేసాక ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచితే మఖానా మెత్తబడిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే ముందే చెప్తున్నాను, గ్రేవీ బాగా మరిగి దగ్గర పడుతుంది అనే స్టేజ్లో మాత్రమే మఖానాని యాడ్ చేసుకోవాలి. మఖానా యాడ్ చేశాక 5 నిమిషాల కంటే ఎక్కువసేపు ఉంచకూడదు. చూస్తున్నారు కదా, మఖానా మెత్తపడింది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. నేనైతే ఇందాక చింతపండు పల్ప్ యాడ్ చేసుకోలేదు, ఎందుకంటే మా ఇంట్లో కొందరు అలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొందరు ఈ రకంగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. సో కొంచెం చల్లారిన తర్వాత ఒక పెద్ద సైజ్ నిమ్మకాయని సగం కర్రీని సపరేట్ చేసుకొని అందులో యాడ్ చేసుకుంటున్నాను. పుల్లగా తినడానికి ఇష్టపడేవారైతే ఇందాకే చింతపండు పల్పుని లైట్గా యాడ్ చేసుకోండి. ఒకవేళ ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు కొంచెం కర్రీలో ఇలా నిమ్మరసం వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే.
ఇప్పుడు కొంచెం కర్రీలో తిన.
రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి. ఇంకేం రెసిపీస్ కావాలి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. Don't forget to subscribe. Thank you.